డొనాల్డ్ ట్రంప్ బాటలో అడుగులేస్తున్నారు సరే, అక్రమ వలసదారుల భరతం పడుతున్నారు ఓకే, కానీ వలసలను అడ్డుకోవాలన్న ముసుగులో పని కట్టుకొని భారత పౌరులను టార్గెట్ చేయడం లేదు కదా. ఇటీవల బ్రిటన్ పాలకుల తీరు చూస్తుంటే చాలా మందిలో ఈ అనుమానాలే కలుగుతున్నాయి. ఇటీవల హిందూ జాతీయవాదాన్ని ముప్పుగా పరిగణించడం, తమ దేశంలో బెంగాలీల సైన్ బోర్డు ఉండడాన్ని తప్పుబట్టడం, ఇప్పుడు భారతీయ రెస్టారెంట్లను టార్గెట్ చేయడం చూస్తుంటే కీర్ స్టార్మర్ సర్కార్ భారత వ్యతిరేక ఎజెండాను నెత్తికెత్తుకుందా అనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఇంతకు బ్రిటన్లో ఏం జరగబోతోంది? అక్రమ వలసదారుల ఏరివేత వెనుక భారత వ్యతిరేక ఎజెండా ఉందా? తూర్పు లండన్ అభివృద్ధికి కారకులైన బెంగాలీల గుర్తులను చెరిపేయాలనే డిమాండ్ వెనుక కుట్ర కోణమేంటి?
బ్రిటన్లో భారత వ్యతిరేక కుట్రలు పెరుగుతున్నాయా? అక్రమ వలసదారుల ఏరివేత వెనుక కుట్రకోణముందా? ఇండియన్ రెస్టారెంట్లనే ఎందుకని టార్గెట్ చేస్తున్నారు? ప్రపంచంలోని చాలా దేశాలు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య సంక్షోభాలు, అక్రమ వలసలే. అందులో ఎలాంటి అనుమానాలు లేవు. అందుకే డొనాల్డ్ ట్రంప్ అంత రిస్క్ చేసి భారీ వ్యయ ప్రయాసలతో అక్రమంగా దేశంలోకి చొరబడిన వారిని మెడబెట్టి మరీ గెంటేస్తున్నారు. ఇందులో తన మన అనే తేడా ఏదీ లేదు. అన్ని దేశాల పౌరులకు ఒకే రకం ట్రీట్మెంట్ ఇస్తున్నారు. తాజాగా ట్రంప్ బాటలోనే తాము అడుగులేస్తున్నట్లు యూకే ప్రధాని కీర్ స్టార్మర్ ప్రకటించారు. కానీ ఆచరణలో మాత్రం ఆయన అడుగులు చాలా అనుమానాస్పదంగా కనిపిస్తున్నాయి. అక్రమ వలసదారుల ఏరివేత మిషన్లో ఇండియన్స్ ఫస్ట్ ఎజెండా బయటపెట్టుకున్నారు. యూకేలోని అక్రమంగా ప్రవేశించిన పాకిస్తానీలు గ్రూమింగ్ గ్యాంగ్స్ గా మారి అక్కడ యువతల జీవితాలను చిదిమేస్తున్న సమస్యంతా ఇండియన్లతోనే అన్నట్లు భారత పౌరులపై ప్రతాపం చూపిస్తున్నారు. ఇదే సమయంలో అక్కడి రూలింగ్ పార్టీ ఎంపీ ఈస్ట్ లండన్లో బెంగాలీ సైన్ బోర్డుపై ప్రశ్నలు లేవనెత్తి భారత వ్యతిరేక అజెండా బయటపెట్టుకున్నారు. దీంతో ఆ దేశం అసలు ఏ లక్ష్యంతో ఇవన్నీ చేస్తుందో అన్న ప్రశ్నలు ఎదురవుతున్నాయి. యూకే వైట్ బ్లిట్జ్ అక్రమ వలసదారుల ఏరివేతకు కీర్ స్టార్మర్ సర్కార్ చేపట్టిన మిషన్ ఇది. కానీ ఈ మిషన్ ఎజెండా భారత పౌరుల ఏరివేతే అనేంతగా మారిపోయింది. ఎందుకంటే ఈ మిషన్లో యూకే టార్గెట్ చేస్తుంది భారతీయ రెస్టారెంట్లనే. వలసదారులు పనిచేసే భారత రెస్టారెంట్లలో పెద్ద ఎత్తున సోదాలు చేపట్టింది. వీటితో పాటు కార్ వాష్ ఏరియాలు, కన్వీనియన్స్ స్టోర్లు, బార్లలో తనిఖీలు చేపట్టి వందల మందిని అరెస్ట్ చేశారు. హంబర్సైడ్ ప్రాంతంలోని ఓ భారతీయ రెస్టారెంట్లో జరిపిన సోదాల్లో చట్టవిరుద్ధంగా పనిచేస్తున్న ఏడుగురిని ఇమిగ్రేషన్ అధికారులు అరెస్ట్ చేశారు. మరో నలుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. సౌత్ లండన్లోని ఓ భారతీయ గ్రాసరీ వేర్ హౌస్లో తనిఖీలు జరిపి ఆరుగురిని అరెస్ట్ చేశారు. చట్టాలను ఉల్లంఘించి వలసదారులకు అక్రమంగా ఉపాధి కల్పించే చర్యలను అడ్డుకునేందుకే కఠిన చర్యలు చేపట్టినట్లు యూకే సర్కార్ వెల్లడించింది. మరోవైపు జనవరిలో దాదాపు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ప్రాంగణాల్లో తనిఖీలు చేపట్టి ఆరు వందల తొమ్మిది మంది అక్రమంగా పనిచేస్తున్న వారిని అరెస్ట్ చేశారు. అటు బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ కూడా ఈ వ్యవహారంపై స్పందించారు. తమ దేశంలో అక్రమ వలసలు పెరిగాయని, చాలా మంది అక్రమంగా ఇక్కడ పనిచేస్తున్నారని, ఈ చట్ట వ్యతిరేక వలసలను ముగిస్తామని ప్రధాని పేర్కొన్నారు. గతేడాది జులైలో బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచే కీర్ స్టార్మర్ ప్రభుత్వం బోర్డు సెక్యూరిటీపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇప్పటి వరకు దాదాపు నాలుగు వేల మంది అక్రమ వర్కర్లను అరెస్ట్ చేసినట్లు యూకే హోంశాఖ గణాంకాలు పేర్కొన్నాయి. కానీ భారతీయ రెస్టారెంట్లను టార్గెట్ చేయడం చర్చనీయాంశంగా మారింది. అందుకు కారణం ఇటీవల కాలంలో స్టార్మర్ ప్రభుత్వం అనుసరిస్తున్న భారత వ్యతిరేక విధానాలే. ఇటీవల బ్రిటన్ హోంశాఖ నివేదికల్లోని కొన్ని పేజీలు లీకయ్యాయి. వాటిలో హిందుత్వాన్ని ఆందోళనకరమైన ఐడియాలజీగా యూకే గుర్తించినట్లు రాసింది. ఇస్లామిక్ తీవ్రవాదం, ఖలిస్తాన్ ఉగ్రవాదం, హిందూ జాతీయ అతివాదం వంటి తొమ్మిది రకాల తీవ్రవాదాల ముప్పును అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని బ్రిటన్ ప్రభుత్వ ఎక్స్ట్రీమిజం రివ్యూ నివేదిక పేర్కొంది. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాతో ప్రపంచమే హిందుత్వం గురించి తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్న టైంలో బ్రిటన్ చేసిన దుస్సాహసమిది. ఇక్కడితో అయిపోలేదు. ఈసారి తూర్పు లండన్లో బెంగాలీ సైన్ బోర్డుపై కడుపు మంటను బయటపెట్టుకున్నారు. అది కూడా అధికార పార్టీ ఎంపీ లండన్లోని ఓ రైల్వే స్టేషన్లో బెంగాలీ భాషలో స్టేషన్ పేరు రాస్తున్న సైన్ బోర్డుకు సంబంధించిన ఫోటోను షేర్ చేసిన యూకే ఎంపీ రూపర్ట్ లూవ్ ఘాటుగా స్పందించారు. ఇక్కడ స్టేషన్లోని బోర్డులు ఇంగ్లీష్లో మాత్రమే ఉండాలని, మరో భాషకు తావులేదని ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. ఇది లండన్, ఇక్కడ స్టేషన్ పేరు ఇంగ్లీష్లోనే రాయాలి, ఇంగ్లీష్లో మాత్రమే అని పోస్టు చేశారు. దీనికి నిజమే కదా అంటూ అమాయకంగా మద్దతిచ్చారు ఎలన్ మస్క్. కానీ ఈస్ట్ లండన్లో బెంగాలీ సైన్ బోర్డు ఎందుకుంది? ఈ ప్రశ్నకు సమాధానం ఆ ఇద్దరికీ తప్ప తూర్పు లండన్ మొత్తానికి తెలుసు. తూర్పు లండన్ అభివృద్ధిలో బెంగాలీలదే కీలక పాత్ర. ఇది గత ప్రభుత్వాలు, పాలకులు, స్థానిక ప్రజలకు తెలుసు. తూర్పు లండన్ అభివృద్ధికి బెంగాలీ సమాజం చేసిన సేవలను గుర్తిస్తూ లండన్లోని వైట్ చాపెల్ స్టేషన్ వద్ద ఇంగ్లీష్తో పాటు బెంగాలీలో మూడేళ్ల క్రితం ఓ బోర్డు ఏర్పాటు చేశారు. దీనిపై పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ అప్పట్లో సంతోషం వ్యక్తం చేశారు. బెంగాలీ భాషకు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ప్రాముఖ్యతకు చిహ్నమని అన్నారు. ఉమ్మడి సంస్కృతికి దిశగా అక్కడి వారు ముందుకు సాగాలని కూడా పిలుపునిచ్చారు. బెంగాలీ సంతతి వారు అత్యధిక సంఖ్యలో ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ఈ చరిత్ర తెలియని సదరు ఎంపీ రూపర్ట్ లోవ్ సైన్ బోర్డుపై పేరును కూడా భారత వ్యతిరేకత పెంచే రాజకీయ వ్యూహంగా వాడుకున్నాడు. దీని వెనుక కుట్ర తెలియని ఎలన్ మస్క్ ఎస్ అంటూ మద్దతిచ్చాడు. ఇది కీర్ స్టార్మర్ సర్కార్ చేసిన మరో తప్పు. నిజం ఏంటి అంటే బ్రిటన్ అభివృద్ధిలో అడుగడుగునా ఇండియా, భారత పౌరుల పాత్ర ఉంది. అంతెందుకు, యూకే ఇప్పుడు ఇలా ఉంది అంటే దానికి కారణం నూర్ ఇనాయత్ ఖాన్ అనే భారత గూఢచారి చేసిన ప్రాణత్యాగమే.
నూర్ ఇనాయత్ ఖాన్ ఈమె బ్రిటన్ పౌరురాలేం కాదు. ఇండియాలోని మైసూర్ను పాలించిన టిప్పు సుల్తాన్ వంశస్థురాలు. కానీ ఆ బ్రిటన్ ఉన్నంత వరకు ఈమె పేరు కూడా వినిపిస్తూనే ఉంది. నాజీలపై పోరాటంలో భాగంగా బ్రిటన్ అప్పటి ప్రధాని విన్స్టన్ చర్చిల్ ఏర్పాటు చేసిన ప్రత్యేక దళంలో నూర్ సీక్రెట్ ఎజెండా చేశారు. నాజీ ఆక్రమిత పారిస్, లండన్ మధ్య రహస్యంగా సమాచారం చేరవేసే స్పెషల్ ఆపరేషన్స్ ఎగ్జిక్యూటివ్ రేడియో ఆపరేటర్గా తన పని మొదలుపెట్టారు. అనుమానితులని చిత్రహింసలు పెట్టి చంపేస్తున్న సమయంలో నూర్ను తిరిగి వచ్చేయాల్సిందిగా ఇంగ్లాండ్ ఆదేశించింది. కానీ దేశం కోసం ఆమె చివరి వరకు గూఢచారిగా పనిచేసింది. చివరకు నాజీలు పంతొమ్మిది వందల నలభై నాలుగు సెప్టెంబర్ పదమూడున కాన్సంట్రేషన్ క్యాంపులో నూర్ను కాల్చి చంపారు. ఆమె లేకపోతే బ్రిటన్ ఎప్పుడూ నాజీల వంశమయ్యేది. అందుకే రెండు వేల ఇరవై మూడులో ఉత్తర లండన్లోని ఓ కౌన్సిల్ హౌసింగ్ బ్లాక్ను నూరు ఇనాయత్ ఖాన్ పేరు పెట్టారు. నూర్ను ఇలా గౌరవించుకోవడం అదే తొలిసారి కాదు. గతంలో ఎన్నో సందర్భాల్లో ఈ స్పై ప్రిన్సెస్ పేరు గ్రేట్ బ్రిటన్ వాసులు కీర్తించారు. కానీ ఇప్పుడు స్టార్మర్ సర్కార్ తీరు చూస్తుంటే ఈమె పేరును తొలగించాలని వాదించేలా ఉంది. ముందే చెప్పుకున్నట్లు అక్రమ వలసదారులను తరిమేసే హక్కు బ్రిటన్ ప్రభుత్వానికి ఉంది. కానీ ఈ విషయంలో పక్షపాతం ఉండకూడదు. అసలు బ్రిటన్లో అతిపెద్ద సవాలుగా మారింది పాకిస్తానీలే. కానీ వారిని టచ్ చేసే ధైర్యం కూడా స్టార్మర్ సర్కార్ చేయడం లేదు. ఎందుకంటే స్టార్మర్ పాలకవర్గంలో మెజారిటీ లీడర్లు పాకిస్తాన్ సంతతికు చెందినవారే. అంతెందుకు, లండన్ మేయర్ కూడా పాకిస్తానీయుడే. కాబట్టి వాళ్లను కాదని కీర్ స్టార్మర్ ఏదీ చేయలేడు. అందుకే పాకిస్తానీలు గ్రూమింగ్ గ్యాంగ్స్గా ఏర్పడి బ్రిటన్ యువతులను చెరుస్తున్నా వారినే కాపాడుతున్నాడు. భారత వ్యతిరేక అజెండా వెనుక పాకిస్తానీల ఒత్తిడే కారణం. సింపుల్గా చెప్పాలంటే కెనడా బాటలోనే బ్రిటన్ పయనిస్తోంది.